బంగారు తెలంగాణ రాష్ట్రం వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లాకు సంబంధించి గంభీరావుపేట మండల మండలానికి సంబంధించి మరి ఇక్కడ లింగన్నపేట టు గంభీరావుపేట మధ్య మార్గంలో ఉన్న లో లెవెల్ వంతెన. మరి ఇక్కడ ఇది చూసినట్టయితే ఈ జిల్లాలో ఎక్కడ కూడా పాత బ్రిడ్జి కూల్చినట్టు కూడా మనకు కనబడలేదు. కానీ ఇక్కడ మరి ప్రత్యేకంగా కూల్చడం జరిగింది. మరి కూల్చిన విషయం కూడా ఎవరు కూడా చెప్పకుండానే వాళ్ళకు వాళ్ళే మీరు మరి ఎందుకు ఎవరు కూల్చారు, మరి దీన్ని ఎందు- ఎందుకు కూల్చారు, అసలు దేనికోసం కూల్చారు, అసలు ఏదైనా ప్రభుత్వ ఆదేశాల మేరకు కూల్చారా, లేకపోతే ప్రత్యేకంగా ప్రభుత్వ అంటే ధిక్కరించి కూల్చారా, లేకుంటే అధికారులు చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఇటువంటి పనికి అనేది వాళ్ళు సహకరించి దీన్ని పటాపంచలు చేశారని కూడా మనం ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే గత రెండు సంవత్సరాల నుంచి కూడా వార్త మారుమోగుతుంది. మరి సంవత్సరం క్రితం కూడా ఈ సలాకాను తరలిస్తున్నప్పుడు అంటే ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చే మూమెంట్ లో దీన్ని కూల్చడం జరిగింది, మొదలుపెట్టింది. ఇక పటాపటి కూల్చేసి చిటాచిటి కట్టేస్తాం, హై లెవెల్ నిర్మిస్తాం, మూడే నెలల కటాకట కట్టేస్తామని చెప్పేసిన తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మెల్లగా ఎంపీ ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ లో కూడా అప్పుడప్పుడప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా సాఫ్ చేసిండ్రు. సలాగా మొత్తం ఎక్కడిదక్కడ పార్సల్ చేసిండ్రు. ఎక్కడైనా చూసి రాగెట్లపల్లిలో చూసుకుందాం, అటు గోరంటలో చూసుకుందాం, ఇటు పోతే మన జిల్లా కాకపోయినా పక్క పొంటి కామారెడ్డి జిల్లా పల్వంచం మరిని కూడా చూసుకుందాం. ప్రత్యేకంగా హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించిండ్రు, పక్కన ఉన్న లో లెవెల్ వంతెన అట్లనే వదిలేసిండ్రు, రాగట్లపల్లిలో వదిలేసిండ్రు, గోరంటలో వదిలేసిండ్రు. ఇక ఇక్కడ చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ కూడా పాత బ్రిడ్జిని పక్కకు పెట్టి కొత్త బ్రిడ్జి నిర్మించిండ్రు. అసలు ఏం జరిగిందో కూడా మనకు తెలీదు. పూర్తిగా అధికారులే వివరణ ఇవ్వాలి. మరి ఎందుకోసం దాన్ని ఏంటంటే పదిహేడు కోట్లతో శాంక్షన్ అయిన బ్రిడ్జి పది కోట్ల అరవై లక్షలకు ఎట్లొచ్చింది, ఎవరు తెచ్చిండ్రు, అసలు ఎందుకోసం కూల్చిండ్రు, సలాకను ఎవరు తీసుకెళ్ళిండ్రు, సలా వార్తలు మారుమోగినాయి. ఈ సలాకను కూడా తరలిస్తున్నారు, ఆపండి ఆపండి అని కూడా మరి ప్రత్యేకంగా అన్ని పేపర్లో వచ్చింది. మరి ఎక్కడ ఆపిండ్రు సలాకను, ఎక్కడ ఆపిండ్రు కూల్చివేతను, ఎక్కడ ఆపిండ్రు మరి ఇక్కడ అక్రమాలను ఆపిండ్రా? పటాపంచలు చేసేసిండ్రు, పటాపంచలు చేసేసిండ్రు. ఒకటే దిష్టి బొమ్మ లెక్క పెట్టిండ్రు. అది ఏంటంటే చెత్త చెదరం తట్టడానికి మేము చేస్తున్నాం చూడండి అన్నట్టు అండి. ఇలాంటి నిజాలకు న్యాయం చేయండి. పాత బ్రిడ్జి ఇది ఉంది, ఓకే అయింది పోయింది ఇక్కడ, కానీ కొత్త బ్రిడ్జి పదిహేడు కోట్లతో కట్టాలి. కట్టి ఒకసారి అది అక్కడ నుండి ఆ స్తంభంకి వాడికి పోవాలి. ఇప్పుడు ఈ బ్రిడ్జి కాదు ఇక కట్టేది, ఇప్పుడు కావాల్సింది పదిహేడు కోట్ల పదిహేడు కోట్ల బ్రిడ్జి కావాలి. ఇక అసలు పదిహేడు కోట్లతో బ్రిడ్జి కావాలి. ఇక్కడ ఇక్కడ ఎంత మందికి ఎంత మందికి కష్టమవుతుంది. ఇప్పుడు కేజీ టు పీజీకి డిగ్రీ కాలేజ్ పిల్లలు ముస్తాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ పోతే మార్కెట్కు నిత్యావసర సరుకుల కోసం వచ్చే ఇక్కడ కోలమద్ది అంటే కోలమద్ది, కొత్తపల్లి, లింగన్నపేట, అటు పోతే ముచ్చార్ల, ఇటు పోతే ఇక మల్లారెడ్డిపేట, ఇక్కడికి వెళ్ళి ఇది ప్రధాన రహదారి కాబట్టి, ఇది హైవే రోడ్డు కాబట్టి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఇప్పుడు ఎట్లా పోవాలి? ముప్పై కిలోమీటర్లు పోవాలి. ఈ ముప్పై కిలోమీటర్లకు ఇప్పుడు పెట్రోల్ ఎట్లా ఏ రేట్లో ఉంది? ఈ వర్షం తగ్గుడుతోటే, ఈ వాటర్ తగ్గుడుతోటే మళ్ళీ యథావిధిగా పనులు పటాపట్ ప్రారంభం చేసి నాలుగు నెలలనే నాలుగు నెలలనే అంటే ఇప్పుడు పన్నెండు నెలల వరకు పూ- పూర్తిగా పని కంప్లీట్ కావాలి. లేకుంటే పూర్తి బాధ్యత అధికారులదే. చట్టానికి గౌరవిస్తూ ఈ చట్టాన్ని ధిక్కరించే పనులు చేయకుండా అధికారులు ప్రత్యేకంగా పనులు చేయని కోరుకుంటున్నాను. జై హో భారత్. చూస్తుంది జై భారత్ రాజ్యం పెరిగి వాయిస్ ఆఫ్ కామన్ మ్యాన్.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.